అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పాత పద్ధతిలో ఉలవచారు ఎలా తయారు చేయాలో చూద్దామండి. దానికోసం నేను ఇక్కడ కడాయి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడు మనం తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజలు ఎక్కిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుందాం. 5 నుంచి 6 ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఉల్లిపాయ కూడా వేసుకుందాం అండి. ఇక్కడ నేను ఒక ఉల్లిపాయ కోసుకున్నాను, చిన్న మీడియం సైజ్ ఉల్లిపాయ. అలాగే 2 పచ్చిమిరపకాయలు కోసుకున్నానండి. మిరపకాయలు, కరివేపాకు. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. అన్నీ ఉడుకుతాయి, అన్నీ వేగుతాయి. నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నానండి ఉలవచారులోకి. ఉడికించిన ఉలవచారు నీళ్ళు అండి ఇవి. ఉడికించిన ఉలవల నీళ్ళు. ఒక ఎండుమిర్చి కూడా వేసుకుందామండి. అర టీ స్పూన్ కల్లుప్పు, పావు టీ స్పూన్ పసుపు. మీకు కావాలంటే సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు తీసుకుంటున్నా. ఒక టమాటా తీసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజ్ టమాటా తీసుకుంటున్నానండి, ఒక చిన్నది. ఇవన్నీ గరిటెతో మెత్తగా స్మాష్ చేసేసుకోండి. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం తీసుకుంటున్నానండి. మీకు రుచికి సరిపడా కారం తీసుకోండి. ఇప్పుడు ఇందాక నానబెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసుకుందామండి. చింతపండు నానబెట్టుకున్న వాటర్ వేసుకుందామండి. ఇవన్నీ మరగాలండి బాగా. 10 నిమిషాలు మూత పెట్టుకుంటే ఇలా మరుగుతాయండి నీళ్ళు. ఇప్పుడు మనం ఉలవచారు నీళ్ళు వేసుకుందాం. నీళ్ళండి ఇవి. ఉలవలు ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి వేసుకున్నాం అండి. ఇవన్నీ ఒక 20 నిమిషాల పాటు బాగా మరగాలండి. ఇది 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర వేసి వేయించుకున్న పొడి అండి. ఇది కూడా వేసుకోవాలి. దోరగా వేయించుకుని పొడి చేసుకోవాలి, లేకపోతే టేస్ట్ మారిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకుని పొడి చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర వేసి పొడి చేసుకున్నాను.
ఇది ఓ 20 నిమిషాల పాటు దగ్గరికి అయ్యేదాకా మరిగించుకోవాలి. ఉలవచారు దగ్గర పడిందండి. ఇప్పుడు మనం ఇంచు బెల్లం ముక్క వేసుకుందాం. బెల్లం ముక్క వేసుకోవడం వల్ల పులి పెరిగి కమ్మదనం వస్తుందండి ఉలవచారులో. కొత్తిమీర వేసి గార్నిష్ చేద్దాం. అంతేనండి, పాత పద్ధతిలో ఉలవచారు రెడీ. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.